అన్ని కొత్త కార్లే, ఇంకా షోరూం నుంచి బయటకు రాని బళ్ళు అన్నీ నీటిపాలైపోయాయి. ఇందులో ఈవీ వెహికల్స్ కూడా ఉన్నాయి. కార్లే కాదు, ట్రాలీ ఆటోలు కూడా స్టాక్ యార్డ్లో పడవల్లా తేలిపోయాయి. దూరం నుంచి చూస్తే అవి కార్లా లేక బోట్లా అన్నట్టుగా కనిపిస్తున్నాయి దృశ్యాలు. టాటా, హుండై, బెంజ్ ఇలా అన్ని కంపెనీల కార్లది అదే దుస్థితి. గన్నవరం ముస్తాబాద్ ఏరియాలోని స్టాక్ యార్డ్ నుంచి ప్రతినిధి శ్రీకాంత్ మరిన్ని వివరాలు అందిస్తారు.
బుడమేరు వరద ఉధృతి నష్టం చేసిందనే దానికి ఒక నిలువెత్తు ఉదాహరణగా ఇది మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ముస్తాబాద్ దగ్గర ఉన్నటువంటి ఒక ప్రైవేటు కారు గోడౌన్ దగ్గర కూడా ఉన్నాం. అన్ని కొత్త కార్లు, కొత్త లారీలు, వాహనాలు, మొత్తం మినీ వ్యాన్లు కూడా ప్రస్తుతం ఈ బుడమేరు ఉగ్ర రూపానికైతే నీట మునిగిన పరిస్థితి కూడా ఉంది. గత రెండు రోజులుగా కూడా మొత్తం ఈ టాటా కంపెనీకి సంబంధించినటువంటి కార్లు కానీ నూతన ఇవన్నీ కూడా సీల్డ్ కార్లు. ఇది గోడౌన్ ఇక్కడ నుంచే డెలివరీ కూడా ఇస్తారు. ఇవన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. వందల కార్లు ఇక్కడే నిలిచిపోయిన పరిస్థితి. ఒక్కసారిగా వచ్చిన ఈ బుడమేరు ఉధృతికి నీట మునిగిన పరిస్థితి. అందరినీ కూడా హెలికాప్టర్ ద్వారా నిన్న కొంతమందిని రెస్క్యూ చేసి తీసుకువెళ్ళిపోయిన నేపథ్యంలో ఇప్పుడు కూడా మనం విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. గోడౌన్ మీదుగా హెలికాప్టర్ ఏదైతే నావీ వాళ్ళది ఈ పరిసర ప్రాంతాల్లోనే రెండు రోజులుగా రెస్క్యూ రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు. దీంతో ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని గోడౌన్లో కూడా ఈ విధమైన పరిస్థితి నెలకొంది. పక్కనే హుండై షోరూమ్కి సంబంధించిన గోడౌన్ కూడా ఉంది. టైర్ లోతు మొత్తం మోకాళ్ళ లోతు నీళ్లు ఇక్కడ నిలిచిపోయిన నేపథ్యంలో ఇవన్నీ కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా నీళ్లలోనే నానుతున్న పరిస్థితి అయితే ఉంది. బుడమే బుడమేరు ఉధృతి ఎక్కడ తగ్గని పరిస్థితుల నేపథ్యంలో మొత్తం కొత్త కార్లన్నీ కూడా ఇప్పుడు పాడయ్యే పరిస్థితికి వచ్చిన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనపడుతుంది. చాలా నష్టం. అంటే గోడౌన్లన్నీ కూడా నగర శివారు ప్రాంతాల్లోనే ఏర్పాటు చేస్తారు. ఇది చూడొచ్చు మనం, ఒక రెండు మూడు ఎకరాల్లో దీన్ని ఏర్పాటు చేశారు. కేవలం కార్లని పార్క్ చేసి కొత్త కార్లని డెలివరీ ఇవ్వడానికి. ఆ కొత్త కార్లన్నీ కూడా ప్రస్తుతం నీట మునిగి నానుతున్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనపడతా ఉంది. లారీలతో పాటు ఏదైతే గూడ్స్ క్యారియర్ వాహన వాహనాలతో పాటుగా ప్రయాణికుల్ని తీసుకెళ్లే ఆటోలు ఇవన్నీ కూడా ఇక్కడే వదిలిపెట్టిన పరిస్థితి. అన్ని కొత్త వాహనాలే, లక్షల ఖరీదు చేసే వాహనాలన్నీ కూడా బుడమేరు ఉగ్ర స్వరూపానికి ఇక్కడే నిలిచిపోయిన పరిస్థితి అయితే స్పష్టంగా కనపడతా ఉంది. మొత్తం కోట్ల రూపాయల విలువ చేసే గోడౌన్లన్నీ కూడా బుడమేరు దాటికి కకావికలమైన పరిస్థితి. అందరూ కూడా ప్రాణాలని కాపాడుకోవడమే ప్రథమ కర్తవ్యంగా అందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. చాలామంది ఉద్యోగులు కూడా ఇక్కడే ఉన్న వాళ్ళని కూడా రెస్క్యూ ఆపరేషన్స్ ద్వారా కాపాడిన పరిస్థితి. చుట్టూ మనం చూడొచ్చు ఈ గోడౌన్లు అన్నీ కూడా ఒకవైపున ఫ్లిప్కార్ట్కి సంబంధించిన గోడౌన్ కూడా ఉంది, అక్కడ వరద నీరు లోపలికి చేరలేదు. కానీ దానికి వచ్చే మార్గాలన్నీ కూడా వరద నీటితో బుడమేరు నింపేసిన నేపథ్యంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తరలించిన పరిస్థితి రెస్క్యూ ఆపరేషన్స్ ద్వారా. దీంతో గత మూడు నాలుగు రోజులుగా బుడమేరు ఉగ్ర స్వరూపంతో ఈ నగర విజయవాడ సిటీ శివారు ప్రాంతాలన్నీ కూడా ఈ విధంగా జల దిగ్బంధనంలో చిక్కుకుపోయాయి. వా ఇప్పటికే ఉద్యోగులు సిబ్బంది అందరూ కూడా వదిలి వెళ్ళిపోయినా ఈ లక్షల రూపాయలు విలువ చేసే వందలాది కార్లు ఇక్కడే నిలిచిపోయిన పరిస్థితి. వాహనాలన్నిటి కూడా కొంత మరమ్మతుకు కూడా గురవుతాయి. ఎందుకంటే ఇంజన్లలోకి నీళ్లు వెళ్తే పూర్తి స్థాయిలో అవి మొరాయిస్తాయి. కాబట్టి ప్రస్తుతం ముస్తాబాద్లో ఉన్నటువంటి ఈ కార్ల షోరూంలో ఉన్న పరిస్థితిని మనం స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ వరద ఉధృతి బుడమేరు ఏ విధంగా నష్టం చేకూర్చింది విజయవాడ నగరాన్ని, నగరవాసులను అనే దానికి ఒక నిలువెత్తు సాక్ష్యం. ఒకవైపున ఇళ్లల్లోకి నీరు వెళ్ళి సామాన్యులు అతలాకుతలం అవుతున్నారు. ఇక్కడ వ్యాపారులకు సంబంధించిన గోడౌన్లు కూడా నీట మునిగి వాళ్ళకు కూడా తీరని నష్టాన్ని అయితే బుడమేరు ఉధృతి, బుడమేరు వరద మిగిల్చిందని అయితే మనం చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, ముస్తాబాద్ నుండి.